పరేషు సమాచ్చ హోతానవ్యష్టసత్సి స్వాంచాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య ప్రత్యః ప్రచోదయాత్.
తీసుకోండి,
ఇదిగో
తీసుకోండి, వేడిగా ఉంది చూసుకోండి.
వేడిగా ఉంది.
తన్నో లక్ష్మీ
ప్రచోదయాత్.
ప్రణో దేవి
సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు.
మహాకాళీ మహాలక్ష్మీ
మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ కౌశికా దేవ్యై నమో నమః.
కాళికాదేవ్యై
కాశికా
కాశికాదేవి.
దత్తపీఠం ఇక్కడ ఏర్పాటు చేయాలి అని చెప్పి మన శేషాద్రి గారు, ఊరి పెద్దలు అందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. అది కూడా త్వరలోనే ఏర్పాటు అవుతుంది. ఇప్పటికీ 103 క్షేత్రాలు స్వామీజీ వారు స్థాపన చేశారు. 108 కావాలని చెప్పి స్వామీజీ సంకల్పం చేశారు. ఆ ఐదిట్లో మన పుంగనూరు కూడా ఉండాలి అని చెప్పి పుంగనూరు ప్రజలు మీరందరూ కూడా ప్రార్థన చేసుకోండి. జై గురుదత్త. శ్రీ
కమఠేశ్వర అంటే కమఠము అంటే సంస్కృతంలో కూర్మము అని అర్థం. కూర్మం అంటే తాబేలు, తాబేలు అంటే మన యోగం, యోగశక్తి. తాబేలు అంటే నిగ్రహ శక్తి, తాబేలు అంటే ఆధారం. అమృతమథమైనప్పుడు మందర పర్వతం మునిగిపోతూ ఉంటే ఆ స్వామి కూర్మంగా వచ్చి తన భుజం మీద, తన మేరుదండం మీద, తన వీపు మీద ఆ పర్వతాన్ని ధరించాడు. కూర్మస్వామి అంటే మనకి భాగవతంలో గుర్తొస్తుంది. అటువంటి కమఠేశ్వర స్వామి, కాళికా సమేత కమఠేశ్వర స్వామి, కాళికా అమ్మవారు, అకాల మృత్యువుని పోగొట్టేటువంటి కాళికా అమ్మవారు, ప్రమాదాలు తప్పించేటువంటి కాళికా అమ్మవారు.
యోగాన్ని నిగ్రహాన్ని అనుగ్రహించేటువంటి కమఠేశ్వర స్వామి. ఈరోజు అక్కడ అభిషేకం కూడా చేసుకున్నాం, రుద్రాభిషేకం స్వామికి చాలా విశేషంగా అక్కడ అర్చన అంతా కూడా జరుగుతూ ఉంది.
గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు పుంగనూరు క్షేత్రంలో ఉన్నాము. పుంగనూరు అంటేనే మనకు గుర్తొచ్చేది గోమాత. గోమాత బాగుంటే భూమాత బాగుంటుంది, భూమాత బాగుంటే భూమి పిల్లలం మనమంతా బాగుంటాం. అటువంటి క్షేత్రం పుంగనూరు. ఈ క్షేత్రంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. చాలా సంతోషం, అదే మనకు కావాల్సింది, చాలా ముఖ్యమైనది. ఇక్కడ కమఠేశ్వర స్వామి క్షేత్రం ఉన్నది. ఆ క్షేత్రాన్ని ఈరోజు దర్శనం చేసుకున్నాం. మన శేషాద్రి గారు చాలా సీనియర్ డివోటీ, ఆయన ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నారు. అందువల్ల ఈరోజు ఆ కమఠేశ్వర స్వామిని, దత్తాత్రేయ స్వామిని అక్కడ దర్శనం చేసుకుని త్వరలోనే గురుదేవులు పూజ్య గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు కూడా రావాలి అని చెప్పి ఇక్కడ భక్తులంతా ప్రార్థన చేస్తున్నారు. మదనపల్లిలో హనుమాన్ చాలీసా జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా పుంగనూరులో హనుమాన్ చాలీసా జరగాలి. అందరూ కూడా భగవద్గీత తప్పకుండా కంఠస్థం చేయండి, నేర్చుకోండి, భగవద్గీత పారాయణ చేయండి. భగవద్గీతలో ధర్మాన్ని గురించి భగవంతుడు చెప్పాడు. ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అటువంటి ధర్మాన్ని అందరూ కూడా ఆచరించండి, ధర్మం కోసం జీవించండి, ధర్మం కోసం నిలబడండి. ఆ ధర్మమే మనల్ని నిలబెడుతుంది. ధర్మో రక్షతి రక్షిత అనేటువంటి ఆ మాటను చెప్తూ ఇక్కడ ఈ పుంగనూరు గోమాత చాలా ప్రసిద్ధంగా మంచి ఔషధీ గుణంతో ఉండేటువంటి పాలు ఆ పుంగనూరు గోమాతవి. ఆ పుంగనూరు గోమాత వంశము ఇంకా బాగా అభివృద్ధి అయ్యి అన్ని చోట్ల ఆ గోమాత సంరక్షించబడుతూ ఉండాలి, భూమి అంతా కూడా బాగుండాలి అని ప్రార్థన చేస్తూ ఈ క్షేత్రంలో, ఇది గోమాత యొక్క స్వక్షేత్రం, గోవిందుడికి చాలా దగ్గరగా ఉండేటువంటి క్షేత్రం. ఈ పుంగనూరు ప్రజలకందరికీ కూడా మంచిదవని, అందరూ సుభిక్షంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండని, పిల్లల చదువులు, పెద్దల వ్యాపారాలు, వ్యవసాయము, ఉద్యోగాలు అన్నీ బాగుండాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ఉంటాయి లోకంలో. ఆ ధర్మాలన్నీ గౌరవించు, దేని గురించి ఏమి కించపరిచి మాట్లాడద్దు. నీ ధర్మాన్ని నువ్వు ఎప్పుడు గొప్పగా చూసుకో, నీ ధర్మాన్ని నువ్వు ఎప్పుడు పాటించు, నీ ధర్మంలో నువ్వు జీవించు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో. అన్ని ధర్మాల వాళ్ళు కలిసిమెలిసి సామరస్యంగా ఉండటం అనేది మన భారతదేశంలోనే సాధ్యం, వేరే చోట సాధ్యం.
కమఠేశ్వర అంటే కమఠము అంటే సంస్కృతంలో కూర్మము అని అర్థం. కూర్మం అంటే తాబేలు, తాబేలు అంటే మన యోగం, యోగ శక్తి. తాబేలు అంటే నిగ్రహ శక్తి, తాబేలు అంటే ఆధారం. అమృతమథమైనప్పుడు మందర పర్వతం మునిగిపోతూ ఉంటే ఆ స్వామి కూర్మంగా వచ్చి తన భుజం మీద, తన మేరుదండం మీద, తన వీపు మీద ఆ పర్వతాన్ని ధరించాడు. కూర్మస్వామి అంటే మనకి భాగవతంలో గుర్తొస్తుంది. అటువంటి కమఠేశ్వర స్వామి, కాళికా సమేత కమఠేశ్వర స్వామి, కాళికా అమ్మవారు, అకాల మృత్యువుని పోగొట్టేటువంటి కాళికా అమ్మవారు, ప్రమాదాలు తప్పించేటువంటి కాళికా అమ్మవారు, యోగాన్ని నిగ్రహాన్ని అనుగ్రహించేటువంటి కమఠేశ్వర స్వామి. ఈరోజు అక్కడ అభిషేకం కూడా చేసుకున్నాం, రుద్రాభిషేకం స్వామికి చాలా విశేషంగా అక్కడ అర్చన అంతా కూడా జరుగుతూ ఉంది.